ఆ దేశంలో అందరూ కోటీశ్వరులే. అందరి దగ్గర బ్యాంక్ బ్యాలెన్సే కాదు, ఇంట్లో సంచుల్లో కరెన్సీ కట్టలతో నిండి ఉన్నాయి. ఇలా అని కూర్చొని తింటే సరిపోతుందనుకుంటే పప్పులో కాలేసినట్టే. అంత డబ్బున్నా వారికి తినటానికి తిండి ఉండదు. తిండి కోసం దేశ ప్రజలు తన్నుకుంటున్న దుర్భర పరిస్థితి. ఒక్క బ్రెడ్ ముక్క కోసం గంటల తరబడి క్యూలైన్లో నిలబడాల్సిన పరిస్థితి ఆ దేశంలో ఉంది. వినటానికి విడ్డూరంగా ఉన్నా ప్రపంచంలోని ప్రముఖ దేశాల్లో ఒకటైన ఆ దేశంలో అలాంటి పరిస్థితులు ఎందుకు తలెత్తాయి? మరి ఆ దేశ పరిస్థితి ఏంటి? ఆ పరిస్థితుల నుంచి బయటపడి నేడు ప్రపంచంలోనే మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఆ దేశం ఎలా తయారైంది తెలుసుకోవాలనుకుంటే let's watch the story. ఆ దేశంలో బ్రెడ్ ధర అక్షరాల 1000 రూపాయలు. ఇక కోడిగుడ్డు తినాలంటే లక్ష జేబులో ఉండాల్సిందే. ఎందుకంటే అక్కడ కోడిగుడ్డు ధర 1,00,000 రూపాయలు. వినటానికి చాలా షాకింగ్గా ఉన్నా ఒకప్పుడు జర్మనీ దేశంలోని పరిస్థితి ఇది. అయితే సాధారణంగా డబ్బులు ఉంటే ధనవంతుడు, డబ్బులు లేకపోతే పేదవాడు. కానీ హైపర్ ఇన్ఫ్లేషన్తో జర్మనీలో ధరలు ఆకాశానంటాయి. దీంతో ఎంత డబ్బున్నా ఏది కొనలేని పరిస్థితి. ఇలాంటి పరిస్థితిలో ఆ దేశంలో ఎంత డబ్బున్నా అతడు ధనవంతుడు కాడు. కేవలం వస్తువులు ఉన్నవాడు మాత్రమే ధనవంతుడు. అయితే దీనికి కారణం 111 ఏళ్ల క్రితం అంటే 1914లో మొదలై 1918లో ముగిసిన ఫస్ట్ వరల్డ్ వార్. ఈ మొదటి ప్రపంచ యుద్ధం ప్రభావమే శాపంలా జర్మనీని వెంటాడింది. ఈ యుద్ధంలో ఓడిపోయిన జర్మనీ, ఫ్రాన్స్, బ్రిటన్ వంటి దేశాలకు పరిహారం చెల్లించాల్సి వచ్చింది. దీంతో జర్మనీ వద్ద నిధులు తగ్గిపోయాయి. అయితే ఆ సమయంలో జర్మనీ ప్రభుత్వం చాలా పెద్ద తెలివి తక్కువ పనిచేసింది. విచ్చలవిడిగా లిమిట్ను క్రాస్ చేసి కరెన్సీని ముద్రించింది. ఈ కరెన్సీ ముద్రణతో ఆర్థిక వ్యవస్థ కుప్పకూలింది. జర్మనీ ప్రజల దగ్గర డబ్బులున్నాయి, కానీ కొనడానికి వస్తువులే కరువయ్యాయి. దీంతో రొట్టె ముక్క 1000 రూపాయలు, కోడిగుడ్డు 1,00,000 రూపాయలు, కిలో టమాటా 10,000 అన్నట్టుగా ఆ దేశంలో పరిస్థితి తయారైంది. ఇలా అవసరానికి మించి కరెన్సీని ముద్రించిన ప్రభుత్వం ప్రజల్ని దారిద్ర్యంలోకి నెట్టింది. పేపర్ కరెన్సీ దేనికి పనికిరాకుండా పోయింది. డబ్బుకి విలువ లేకపోవడంతో ప్రజలు వస్తు మార్పిడి వైపు మొగ్గు చూపడం మొదలుపెట్టారు. మనిషి జీవించడం మొదలుపెట్టినప్పుడు ఏ విధంగా అయితే తమ వద్ద ఉన్న వస్తువుల్ని అవసరమైన వారికి ఇచ్చి వారి వద్ద నుంచి తమకు అవసరమైనవి తీసుకునేవారో అదేవిధంగా జర్మనీలో వస్తువులను మార్చుకోవటం మొదలుపెట్టారు. ఇలా కొంతకాలం జరిగింది. వస్తు మార్పిడి సత్ఫలితాలను ఇచ్చినా ఎక్కువ కాలం దానివల్ల ఉపయోగం లేదని ప్రభుత్వం గ్రహించింది. కరెన్సీకి విలువ ఉండాల్సిందేనని, అది మారకంగా పనిచేయాల్సిందేనని తీర్మానించింది.
దేశంలో కొత్త కరెన్సీ రెంటెన్ మార్క్ తెరపైకి వచ్చింది. 1923 నవంబర్లో జర్మన్ ప్రభుత్వం రెంటెన్ మార్క్ అనే కొత్త కరెన్సీని విడుదల చేసింది. అయితే గతానుభవంతో గుణపాఠం నేర్చుకున్న జర్మనీ కొత్త కరెన్సీని కనిపెట్టిన తర్వాత మాత్రం ఆచితూచి అడుగులు వేసింది. కఠినమైన ఆర్థిక సూత్రాలతో పటిష్టమైన ఆర్థిక వ్యవస్థను నిర్మించుకుంది. దీంతో మొదటి ప్రపంచం తర్వాత జీరోగా మారిన జర్మనీ ఆర్థిక వ్యవస్థ ప్రస్తుతం ప్రపంచంలోనే మూడో స్థానానికి చేరుకుంది.